నమస్తే, నేను మీ చారి, Akshara Media కు స్వాగతం. ఈ మధ్యన రాజకీయ ప్రేరేపితమైనటువంటి మతమౌఢ్యాలు, కులం కుళ్ళు సమాజంలో పెరిగిపోతుందండి. ఇప్పుడు ఈ మాట చెప్తే చాలామంది కోపం రావచ్చు, నన్ను ఇంకేదో విధంగా దూషించనవచ్చు. నష్టం లేదు, ఎందుకంటే వాళ్ళ పార్టీలో వాళ్ళ అమ్మనాన్నలు నేర్పించిన సంస్కారం వాళ్ళకి అది అని వదిలేస్తాను. ఎందుకంటే నిజం చెప్పాలి కాబట్టి చెప్తాను. ఇప్పుడు దేవతలకే లేని కుల మతాలు మనకెందుకు, ఒక ప్రశ్న ఇది. ఇవాళ మనం కలియుగ వైకుంఠంగా ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది హిందూ భక్తులు పూజించే దైవం తిరుమలేశుడు, శ్రీనివాసుడు, ఆ వైకుంఠనాథుడు. అలాంటి శ్రీ వెంకటేశ్వరునికి బీబీ నాంచారమ్మని భార్యగా చెప్పుకుంటాం. కడపలో ముస్లిమ్స్ ఆ స్వామిని సేవిస్తారు. అంటే బీబీ నాంచారమ్మ ముస్లిం అంటే ఇక్కడ కులం, దేవుడి కులం లేదు, మతం లేదు. అదేవిధంగా రామదాసు, రాముని యొక్క శ్రీరాముని పరమ వీర భయంకర భక్తుడు కబీర్ దాస్, ఆయనని కీర్తనలు ఎంతో కీర్తించిండు. అతను కూడా ముస్లిమే. కాలజ్ఞానం చెప్పిండు అని చెప్పుకుంటున్న వీరబ్రహ్మేంద్ర స్వామి వారు ఆయన అగ్రశిష్యుడు, ప్రథమ శిష్యుడు. ఆయన దగ్గర అగ్రతాంబూలం దక్కింది ఎవరికంటే సిద్ధయ్య, హిందూ కాడు. ఇంతెందుకండి, కేరళ అయ్యప్ప స్వామిని కీర్తించిన గాయకుల్లో ఎంతో గొప్పగా జె యేసుదాస్, ఇతను క్రిస్టియన్. సరే, వాళ్ళంతా హిందువులే, గతంలో మతం మారిండని మనం అనుకునొచ్చు. మతం అంటే అభిమతం, అతని అభిమతంగా అతను మారొచ్చు. అలాగని దేవుని కీర్తించడం మానిండా? నువ్వు ముస్లిం కాబట్టి హిందూ దేవుళ్ళని కొలవద్దని మరి కొంతమంది ఈ మధ్య మరీ విచ్చల రెచ్చిపోయి విశృంఖలంగా మాట్లాడుతున్నారు. వీళ్ళని స్వామీజీలు, దాసులు అనుకుంటున్నాం, సిగ్గు చేటది. ఇంతెందుకండి, ఒక ఆయన ఫకీరు కేవలం హిందూ మతాన్ని ధ్వంసం చేయడానికి ఆయన్ని దేవునిగా పూజిస్తున్నాం, అది మనకు అర్థం కావట్లేదంటూ వితండవాదం చేసే ఏది కోన హిందువులు చాలామంది ఉన్నారు. వీళ్ళంతా ఒక పార్టీకి మేలు చేయడం కోసం, అంటే ఒక మతాన్ని పోలరైజ్ చేసేసి ఓటు బ్యాంకును పెంచుకోవడం కోసం ఒక పార్టీ ప్రయత్నిస్తుంటే ఆ పార్టీ కొమ్ము కాస్తూ ఇలాంటి నీచమైన వేషాలు వేస్తారు కొంతమంది, ఏది హిందువుల పేరుతో, కట్టర్ హిందువుల పేరుతో. ఇదంతా చూస్తుంటే మరి ఆ దేవుడు అక్కడ బ్రహ్మంగారికి కులం లేదు, కులం పట్టించుకోలేడు. సిద్ధయ్యనే ప్రథమ శిష్యునిగా చేసుకున్నాడు. బీబీ నాంచారమ్మ ముస్లిం అయినా మనం వెంకటేశ్వరుని భార్య అనుకుంటున్నాం.
కబీర్ దాసు ముస్లిం అయినా మన దేవుని కీర్తించలేదు. అంటే హిందూ దేవుళ్ళని హిందువులే పూజించాలని ఎక్కడ లేదు. అంటే దేవునికి కులం లేదు, దేవునికి మతం లేదు. అంత విశాల భావంతో దేవుళ్ళే ఎవరు కీర్తించినా ఎవరు మొక్కినా ఆశీర్వదిస్తుంటే కులము మతాలంటే మనం ఎందుకు అనుకుంటున్నాం అంటే ఇదంతా రాజకీయ ప్రేరేపితం. రాజకీయాలు కులంలో మతంలో జొరబడి వాటిని ప్రేరేపించి తమ ఓటు బ్యాంకుని పదిలం చేసుకునే ప్రయత్నాలు చేస్తున్నాయి. ఇప్పటికైనా సరే హిందుత్వమైనా ఏ మతమైనా ఎవరైనా సరే అది మీకు ఇష్టమైంది, మీ దేవుడు ఏం నచ్చితే ఆ దేవుని కొలుచుకోండి, తప్పేమీ లేదు. అంతేకాని ఎవరైనా ఈ మతం పేరుతో కులం పేరుతో రాజకీయాలు వస్తే చీల్చి చండాలంటే వాళ్ళని తిప్పి కొట్టండి. లేదంటే భవిష్యత్తులో ఈ దేశం కులాలు మతాల వారిగా చీలిపోయే ప్రమాదం ఉంది. అలా ప్రయత్నాలు జరుగుతున్నాయేమో అనిపిస్తుంది ఒకసారి. అందుకనే ప్రశ్నిస్తున్నా, దేవునికి లేని మతం మనకెందుకు, దేవునికి లేని కులం మనకెందుకు? ఒక్కసారి ఆలోచించండి ప్రజలారా, ఒక్కసారి ఆలోచించండి.